అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో పోస్ట్ చేయడం వల్ల ఏంటంటే మనకి జనవరి రెండు వేల ఇరవై ఐదు పదో తారీఖు మనకి వైకుంఠ ఏకాదశి వస్తుంది కదా పండుగ. దానికి సందర్భంగా మనకి తిరుమలలో వైకుంఠ ద్వారాలు ఓపెన్ చేస్తారు. ఆ ద్వారాలలోకి దర్శనంకి వెళ్ళడానికి మనకి ఇక్కడ టోకన్స్ ఇస్తారు. అది ఏ ఏ ప్లేసెస్లో ఇస్తున్నారు తిరుపతిలో అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి ఈ పోస్ట్లో చూసారంటే మీకు అర్థమవుతుంది ఎక్కడెక్కడ ఏ ప్లేస్లలో ఇస్తున్నారని చెప్పి, దాన్ని బట్టి మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు. మనకి సంవత్సరానికి ఒక్కసారి వైకుంఠ ఏకాదశి వస్తుంది. అప్పుడు వైకుంఠ ద్వారాలు ఒక్కసారి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తీస్తారు ఆ ద్వారాలు అనేది. అక్కడ నుంచి వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. చాలా బాగుంటుందండి. తిరుమలలో చాలా బాగా అలంకరణ అనేది ఉంటుంది. మీరు ఒక్కసారి వెళ్ళేసి వచ్చారంటే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఒక్కసారి అందరూ ట్రై చేయండి. ఈ ప్లేసెస్లో వెళ్ళి తెచ్చుకోండి టోకన్స్ అనేది. జాగ్రత్తగా వెళ్ళేసి రండి. ఎందుకంటే మొన్న ఫస్ట్ డే రోజు కొంచెం ఇష్యూ అయింది. మీరు ఫస్ట్ డే కాకుండా తర్వాత రోజు నుంచి వెళ్ళండి. ఎందుకు పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు మనకు టైం ఉంది కాబట్టి మనం ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు వెళ్ళి టోకన్స్ అనేది. అందరూ ఈ దర్శనానికి వెళ్ళి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.